ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక పదిహేనవ వార్డు గాంధీ సర్కిల్ నుండి ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Butta Renuka, Andhra Pradesh state Veerashaiva Lingayat chairman Y Rudragoud, పదిహేనవ వార్డు కౌన్సిలర్ ఇసాక్ గడప గడపకు తిరుగుతూ ఆప్యాయంగా పలకరించి గడిచిన ఈ ఐదేళ్లు వైఎస్ జగన్ అందించిన సంక్షేమ పథకాలను వివరించారు. ఈ సందర్భంగా బుట్టా రేణుక మాట్లాడుతూ ఒకవైపు పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే మరోవైపు రాష్ట్ర అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తారని తెలిపారు. ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నాకు, ఎంపీ అభ్యర్థి అయిన బివై రామయ్యకు రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఇషాక్, వార్డు నాయకులు, వార్డు కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు, బుట్టా యూత్ నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇది గౌడు కనబడేట్లు ఫోటో తీ తమ్ముడు.
అదే మా ప్రయత్నం సార్.
వార్డులో క్యాంపెయినింగ్ చేస్తున్నాము. రోజు చాలా చక్కగా స్పందించారు. ఇవాళ చాలా హ్యాపీగా ఉంది. ఈ వార్డు మొత్తం కూడా చాలా పాజిటివ్ గా ఉంది. సో ఫిఫ్టీన్త్ వార్డులో చాలా పాజిటివ్ గా ఉంది. సో అందరి సహకారం ఉందని ఆశిస్తున్నాను. తప్పకుండా అందరూ కూడా గెలిపించి అభివృద్ధికి సహకరిస్తారని ఆశిస్తున్నాను.
వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున బుట్టా రేణుక ఎమ్మెల్యే అభ్యర్థిగా, అదే మాదిరిగా పార్లమెంట్ అభ్యర్థిగా బివై రామయ్య గారికి మద్దతుగా ఈరోజు పదహైదో వార్డులో ఇంటింటికి గడప గడప తిరగడం జరిగింది. ముఖ్యంగా ఎక్కడ పోయినా బ్రహ్మాండంగా అయినటువంటి స్పందన ఈరోజు బుట్టా రేణుక గారికి వైఎస్ఆర్సీపీ పార్టీ జగనన్న నాయకత్వంలో ఉన్నటువంటి జగనన్నకు అన్ని చోట్ల పెద్ద మద్దతు ఈరోజు దొరుకుతుందంటే ఈరోజు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ప్రజల్లో యొక్క స్పందన బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి ఈ ఎన్నికల్లో తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ తప్పకుండా విజయం సాధిస్తుంది. బుట్టా రేణుకమ్మ గారు అదే మాదిరిగా బివై రామ గారు ఇద్దరికీ మన ఫ్యాన్ గుర్తుపైన ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కోరుతున్నాను.